శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ పరివార సమేత శ్రీ కోదండ రామాలయం ప్రతిష్ఠ ఆహ్వానం. అనుమకొండ రామభజన నాయుడు గారి రామాలయం, నిజాంపేట, మచిలీపట్నం, కృష్ణా జిల్లా. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్ నామ సంవత్సర ఉత్తరాయణ ఫాల్గుణమాస శుక్ల అష్టమి అనగా 17/3/2024 ఆదివారం ఉదయం 10 గంటల 26 నిమిషాలకు మృగశిర నక్షత్రయుక్త వృషభ లగ్నమునందు కృష్ణా జిల్లా machilipatnam nizampet నందు గల శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ పరివార సమేత శ్రీ కోదండ రామాలయం ప్రతిష్టా కార్యక్రమం జరుగును. కావున యావన్మంది భక్త మహాశయులు విచ్చేసి స్వామివారిని దర్శించి తరించగలరు. ఇట్లు అనుమకొండ కుటుంబరావు కుమార్, శ్రీమతి ఉషాదేవి.
జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
రామాలయం ప్రతిష్ట సందర్భంగా కార్యక్రమ వివరములు. తేదీ 15/3/2024 శుక్రవారం ఉదయం 10 గంటల 8 నిమిషాల నుండి విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, అకల్మష హోమాలు, తీర్థ ప్రసాద వినియోగం. సాయంత్రం 6 గంటల 39 నిమిషాలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, అజశ్రీ దీపారాధన, కంకణారాధన, ఆచార్యాది ఋత్విగ్వరణ, దీక్షా స్వీకరణ, మృత్ సంగ్రహ, అంకురారోహణ, వాస్తు పూజ, వాస్తు హోమం, మంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం. తేదీ 16/3/2024 శనివారం ఉదయం 6 గంటల 3 నిమిషాలకు విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, పంచగవ్యారాధన, ప్రాసన అగ్నిమందన, సర్వేగ కుండేషు అగ్ని ప్రతిష్టాపన, అక్షిన్మచన, అంగహోమాలు, పంచగవ్య క్షీరజల అధివాస హోమాలు, నవగ్రహ ఆరాధన, హోమం, మంగళహారతి, తీర్థప్రసాద వినియోగం. సాయంత్రం 6 గంటల 36 నిమిషాలకు అగ్న్యారాధన, ఉక్త హోమాల శాల విహరణ, కుంభపూజ, ధాన్యాదివాసం, హోత్ర ప్రశంసన, మహాశాంతి హోమాలు, చతుర్వేద పారాయణ, తీర్థప్రసాద వినియోగం. తేదీ 17-3-2024 ఆదివారం ఉదయం 7:47కు విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన, అగ్న్యారాధన, ఉక్త హోమాలు, రత్నన్యాస, ధాతున్యాస ఆరాధన. తేదీ 17-3-2024 ఆదివారం మధ్యాహ్నం 12:36కు మహా అన్న సమారాధన జరుగును. మధ్యాహ్నం 12:36కు మహా అన్న సమారాధన జరుగును. తేదీ 13-3-2024 ఉదయం 10 గంటల నుండి బచ్చుపేట హయగ్రీవాచారి గారి గుడి దగ్గర నుండి ఊరేగింపు జరుగును. ధన వస్తురూపేణ విరాళాలు ఇచ్చే భక్తులు సంప్రదించవలసిన నంబర్ 9441071956. Hanumakonda Kutumbarao.
రామరాజ్యమే పౌరులందరినీ నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.